మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే గురుగారు.
శుభాశీస్సులండి.
రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలోని మకర రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
తప్పకుండా మంచి విషయమే కదా. మకర రాశి వాళ్ళకి ఈ జూన్ నెల ఆరో నెల జ్యేష్ఠ మాసం విశేషమైనటువంటి శుభమాసం మకర రాశి వారికి.
ఉమ్. ఉమ్.
ఈ మకర రాశి వారికి ఈ జూన్ నెలలో అన్ని రంగాల వారికి అనేక విధాలు కూడా కలిసి వచ్చే అంశాలే ఎక్కువగా ఉన్నాయి.
ఉమ్.
అది చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళకి బాగా పెద్దగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది.
ఉమ్.
లేదు పెద్ద వ్యాపారం చేసుకునే వాళ్ళకి కూడాను అది కాస్త ఇంకా కూడా ఒక వ్యాపారం కాస్త పది వ్యాపారాలుగా విస్తరించే అవకాశం కూడా ఉంది.
ఉంది. ఉమ్.
అంటే ఈ మాసంలో ప్రారంభం చేసిన ఏ వ్యాపారమైనా కూడా ఈ మకర రాశి వాళ్ళకి జీవితకాలము లాభదాయకంగానే కొనసాగుతుంది.
ఉమ్. ఓకే.
అంటే అప్ అండ్ డౌన్లలో కూడా వీళ్ళను ఆ వ్యాపారం అనేది కాపాడుకుంటూ వస్తూ ఉంటుంది.
ఓకే.
ఒడిదుడుకుల్లో కూడా చక్కగా వ్యాపార రీత్యా మాత్రం కొనసాగుతుంది.
ఉమ్.
బాగలేని టైంలో సంపాదన ఏమో ఉంటుంది, ఖర్చు అవుతూ ఉంటుంది, కానీ సంపాదన అంటూ ఉంటుంది.
ఓకే. ఉంటుంది. ఉమ్.
ఇప్పుడు వస్తుంటే పోతే పోని, రాకుండానే ఖర్చు అవుతుందంటే అంటే వచ్చేది తక్కువ, ఖర్చు అయ్యేది అధికమంటే అది భరించలేం.
ఉమ్. ఉమ్. అధికం. ఉమ్.
పది రూపాయలు వస్తుంది, పది రూపాయలు ఖర్చు అయిందంటే పోతే పోయింది, నష్టమేం లేదు.
ఉమ్. లేదు.
కాబట్టి అట్లాగా ఈ నెలలో ప్రారంభం చేసిన ఏ వ్యాపారమైనా కూడా కష్టకాలంలో కూడా వీళ్ళను కాపాడుతుంది అన్నది వాస్తవం.
ఉమ్. ఓకే. ఉమ్.
ఈ మకర రాశి వాళ్ళు అన్ని రంగాలలోనూ రాణించగలరు.
హుహు.
ఐరన్ వ్యాపారం చేసుకునే వాళ్ళైనా సరే, ట్రావెల్స్ బిజినెస్ చేసుకునే వాళ్ళైనా సరే, లేదా ఇంకా ఇతరత్ర సినిమా రంగం వాళ్ళైనా సరే, లేదా రాజకీయ నాయకులైనా సరే, ఈ నెలలో వీళ్ళకందరికీ కూడా ఉత్సాహం, ఏదైనా చెయ్యాలన్నా కూడా పాజిటివ్ వైబ్రేషన్, ఆనందంతో చే చేస్తారు.
ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
అందులో కూడా సక్సెస్ అవుతారు.
ఓకే.
ప్రతి రంగంలో కూడా సక్సెస్ అవుతారు.
ఉమ్.
ఈ జూన్ నెలలో చేసే ప్రతి వ్యాపారం, ప్రతి ప్రయత్నం కూడా వీళ్ళకు మకర రాశి వాళ్ళకి కలిసే వస్తుంది.
ఉమ్.
అలాగే వివాహ ప్రయత్నాలు చేసుకునే వాళ్ళకి కూడా, అంటే ద్వితీయార్థం, ప్రథమార్థము, ద్వితీయార్థం అని ఏం లేదు.
ఉమ్.
ఈ నెలంతా కూడా వీళ్ళు వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు.
ఉమ్.
ఈ నెలలో చేసిన ఆ ప్రయత్నం అనేది వీళ్ళకు తొందరగానే శుభవార్తలు వింటారు.
వింటారు.
శుభవార్తలు అంటే మనం వెళ్ళొచ్చిన సంబంధం మనకు సంబంధం నచ్చింది, ఎప్పుడు ముహూర్తాలు పెట్టుకుంటాం, ఎప్పుడు చేసుకుందామని ఎదుటి వాళ్ళ నుంచి ఒక మంచి రెస్పాన్స్, పాజిటివ్.
ఉమ్. ఉమ్. రెస్పాన్స్ వస్తుంది. ఉమ్.
అలా వివాహ ప్రయత్నాలు బాగా చక్కగా కలిసి వస్తాయి.
ఉమ్.
వ్యాపార ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి, అందులో కూడా రాణించగలుగుతారు.
హ్మ్. హ్మ్.
దీంతోపాటు ఈ రాశి వాళ్ళు దూరదేశ ప్రా ప్రాంతాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు కానీ, అంటే చదువు రీత్యా అక్కడ పోయి చదువుకోవాలనుకున్న వాళ్ళు కానీ, లేదా ఉద్యోగ రీత్యా వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా ప్రశాంతంగా ప్రయత్నం చేసుకోవచ్చు.
హ్మ్.
ఎప్పుడు ప్రయత్నం చేసుకున్నా కూడా ఈ జూన్ నెలలో వీళ్ళకు మళ్ళీ తిరిగి శుభవార్త వింటారు.
ఓకే.
అంటే ఉద్యోగ ప్రయత్నం చేసిన వాళ్ళకి వస్తుందా రాదా అని కంగారు పడుతున్నటువంటి వాళ్ళకి, టెన్షన్ పడుతున్నటువంటి వాళ్ళకి, భయపడుతున్నటువంటి వాళ్ళకి ఉన్న ఫలానా శుభవార్త, మీకు ఉద్యోగం కన్ఫర్మ్, అంటే జాయిన్ అయిపోవచ్చు అనే జాయినింగ్ లెటర్ వచ్చేస్తుంది, మెసేజ్ వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్. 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 హ్మ్.
అది వీళ్ళకు ఆనందం, సంతోషం.
హ్మ్.
అంతే కదా, ఎవరైనా సరే ఖాళీగా కూర్చోవాలంటే ఏమొస్తుంది, ఏదో ఒకటి చేసుకోవాలి.
అవును. అవును.
దానికి కూడా ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఆ ప్రయత్నం అనేది సక్సెస్ కావాలిగా.
హ్మ్. అవును.
ఈ మాసంలో ప్రయత్నం చేసినా సక్సెస్ అవుతుంది.
అవుతుంది. హ్మ్.
అలా స్థిరపడగలరు.
హ్మ్.
జీవితానికి సంబంధించి ఒక మంచి మార్గం దొరుకుతుంది.
హ్మ్.
అట్లా మకర రాశి వాళ్ళకి ఈ నెలలో ఉద్యోగం గురించి ప్రయత్నం చేసే వాళ్ళందరూ కూడా ప్రయత్నం చేసుకోవచ్చు, ప్రారంభం చేసుకోవచ్చు, కలిసి వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
విదేశాలకు వెళ్ళి చదివే అవకాశం ఉంది, విదేశాల్లో వెళ్ళి జాబ్ చేసే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
అదే కాకుండా స్వదేశాల్లోనూ జాబ్ వచ్చే అవకాశము ఉంది.
ఉంది. హ్మ్.
అలా అన్ని రంగాల వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇదే కాకుండా సంతాన విషయంలో కూడా శుభవార్తలు వింటారు, శుభ సూచకమే.
హ్మ్.
పుత్ర సంతాన ప్రాప్తి కలిసే వస్తుంది కూడాను చక్కగా అన్ని రంగాల వారికి.
హ్మ్.
దీంతోపాటు ఈ రాశి వాళ్ళకి మనశ్శాంతిగా ప్రశాంతంగా ఎటువంటి పని అయినా కూడా, చిన్న పనైనా సరే పెద్ద పనైనా సరే ఏ పనైనా కూడా ప్రయత్నం చేసుకోవడంలో ఎటువంటి ఆటంకాలు లేవు.
హ్మ్.
ఒకవేళ వాళ్ళ జన్మకాలరీత్యా పుట్టిన సమయాన్ని బట్టి ఆటంకం ఉన్న వాళ్ళైనా సరే మనం చెప్పే పరిహారం చేసుకున్నట్టయితే కానిది కూడా జరిగి తీరుతుంది.
హ్మ్. జరిగి తీరుతుంది.
కాగల కార్యం గంధర్వులే నిర్వర్తించారన్నట్టుగా, అంటే మనకు మన చుట్టుపక్కల వాళ్ళు మనకు సహాయపడవచ్చు,
హ్మ్. ఓకే.
కుటుంబ సభ్యులు కావచ్చు, లేదంటే బయ బయట వ్యక్తులు కావచ్చు, కొత్త పరిచయాలు కావచ్చు, ఏదో ఒక రూపంలో మనకు సహకరిస్తారనమాట.
హ్మ్.
వాళ్ళు మన పని మన పనిని పూర్తి చేస్తారు మనకు సపోర్ట్గా.
హ్మ్. ఓకే.
అది వాళ్ళే దైవం, దైవం మనుష్య రూపేణ అన్నట్టుగా మనం చేసేటువంటి ప్రయత్నంలో భగవంతుడే ఆ మనిషి ద్వారా మన కార్యాన్ని నిర్వర్తిస్తాడు.
హ్మ్. ఎవరు? హ్మ్.
వీడు మనకు శత్రువే అనుకున్నాము కానీ వాడికి మనకు మిత్రుడు అవుతాడు.
అవుతాడు.
అంటే టైం, కాలం కలిసి వస్తే నడిచి వచ్చే కొడుకు పుట్టాడు అన్నట్టుగా అన్నట్టుగా శత్రువు కూడా మనకు సహాయపడతాడు.
హ్మ్. <laughs> హ్మ్. హ్మ్. ఓకే.
అలాంటి అనుకూలమైనటువంటి మాసం ఈ మకర రాశి వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
అయితే ఈ మకర రాశి వాళ్ళ పరిహారం ఏమిటి అంటే కాలభైరవుణ్ణి
హ్మ్. హ్మ్.
ఆరాధించడం, పూజించడం, అంటే వీళ్ళ శక్తి కొలది వీళ్ళు చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు ఇలా చెయ్యి, అలా చెయ్యి, ఇట్లా చెయ్యి, అంత చెయ్యి అంటే ఆడంబరంగా చెయ్యి అనేది ఏం లేదు.
హ్మ్.
వాళ్ళ స్తోమతను బట్టి వాళ్ళు చేసుకోవచ్చు.
హ్మ్.
వాళ్ళకు గుడి అందుబాటులో లేదనుకోండి, కాలభైరవుని ఇంట్లోనే మంత్రం కానీ లేదంటే అష్టోత్తరం.
హ్మ్. హ్మ్.
అష్టోత్తరానికి అయితే ఏ దోషం ఉండదు.
హ్మ్.
మంత్రం అయితే మళ్ళీ కొన్ని పద్ధతులు, నిష్టలు, నియమాలు, స్నానాలు, సంధ్యానుష్ఠానాలు ఇవన్నీ కూడా ఉంటాయి మళ్ళీ.
హ్మ్.
అందుకనేసి అష్టోత్తరం అయితే ఏ దోషము ఉండదు.
ఓకే.
అందుకనేసి ఈ రాశి వాళ్ళు కాలభైరవాష్టకాన్ని పఠించండి, తిరుగులేదు.
హ్మ్. ఓకే గురువు గారు, మకర రాశి వారి గురించి చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.
సర్వే జన సుఖినో భవంతు.